నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో డిసెంబర్ ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు గోచార వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా షార్ట్ వీడియో ఇది. చంద్రుడు మేన్ మీన రాశి నుంచి మిథున రాశి వరకు నాలుగు రాశుల్లో చంద్ర సంచారం ఈ వారంలో. అయితే ముందుగా మేషరాశి. ఆర్థిక ప్రయత్నాలు అయితే విజయవంతం అవుతాయి ఈ వారంలో వీరికి. పెట్టుబడులకి ఇది సరైన సమయం. లక్ష్మీదేవిని ఆరాధించండి. ఇక వృషభ రాశి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగులకు మంచి అనుకూలతలే ఉంటాయి. అదనపు శ్రమ అవసరం లేదు ఈ వారంలో ఎక్కువగా వీరికి అనేది సూచిస్తుంది. ఇక మిథున రాశి. ఏకాగ్రతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఇక అదృష్ట యోగం అయితే ఉంటుంది. గణపతిని ప్రార్థించండి ఎక్కువగా. కర్కాటక రాశి. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు అనుకూలంగా ఉంటాయి ఈ వారంలో వీరికి. పసుపు రంగు వస్తువులను ధరించండి. సింహరాశి. ఈ ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరుగుతాయి. మానసిక ఒత్తిడికి అవకాశం ఉంది ఈ వారంలో వీరికి. దైవ బలం వీరిని రక్షిస్తుంది. దైవారాధన చేయండి. కన్యారాశి. అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తారు అనేది చెప్పవచ్చు. అయితే అపవాదులకి, వివాహితులకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి అనేక రంగాల్లో అదృష్టం కలిసి వస్తుందనేది చెప్పచ్చు. అయితే పనులన్నీ సులభంగా పూర్తి చేసుకుంటారు అనేది కూడా సూచిస్తుంది. ఇలాంటి అనుకూలతలే ఉన్నాయి. ఇక ఆలయాన్ని, అమ్మవారి ఆలయాన్ని సందర్శించండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. శత్రువులు మరియు ఇతర సమస్యలు ఈ వారంలో వీరికి ఆ బాధ ఉండదు. వ్యాపార అవకాశాలు అయితే పెరిగే సూచనలు ఉన్నాయి. ప్రత్యేక పూజలు అయితే పెద్దగా అవసరం లేదు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ధనుసు రాశి. ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి వీరు. విద్యార్థులు అయితే గనుక బాగా రాణిస్తారని చెప్పచ్చు. వివాహ అవకాశాలు అయితే ఉన్నాయి ఈ రాశి వారికి. పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మకర రాశి. విద్యార్థులు మరియు ఉద్యోగస్తులకి సులభంగా ధనం లభించే మార్గాలు అయితే ఈ వారంలో ఎదురవుతాయి. వ్యాపారంలో మంచి అవకాశం ఉంటుంది. నీలం రంగు దుస్తులు ధరించండి, మంచి అనుకూలతలే వస్తాయి. కుంభరాశి. ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు ఈ వారంలో. కుటుంబ సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యాపార అవకాశాలు ఉన్నాయి. శనివారం పూజలు చేయండి. మీనరాశి. ధనాభివృద్ధి ధనధనాభివృద్ధి ఉంటుంది. చరస్థిరాస్తుల కొనుగోలు దిశగా అడుగులు వేస్తారు. అధికార యోగం సూచిస్తుంది ఎక్కువగా. శ్రీ వెంకటేశ్వరుడిని ప్రార్థించండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చంద్ర ఆధారిత ఫలితాలు క్లుప్తంగా వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పడం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.